మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా శిరీష.
గురుగారు, ఈ జనరేషన్లో నార్మల్గా చూసుకుంటే ఒక మనిషి కంటికి, ఒక మానవుని కంటికి నల్ల రాయి కూడా పగిలిపోతుంది అంటారు. ముఖ్యంగా చూసుకుంటే నరదిష్టి, నరఘోష. మనం కొంచెం బాగున్నామంటే చాలు పక్కన వాళ్ళు అబ్బో అది ఎంత కష్టంతో వచ్చిందో తెలియదు, కాకపోతే ఆ ఒక్క వర్డ్ మాత్రం యూజ్ చేస్తారు, ఆ ఉత్తగానే వచ్చిందిలే, ఎవరినో ముంచితే వచ్చిందిలే. సో ముఖ్యంగా ఇట్లాంటివి చూస్తుంటాం మనము. మరి మనకి నరదృష్టి, నరఘోష విముక్తి పొందాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనకి ఇది పోతుందంటారు?
ఇప్పుడు నరఘోష నరదృష్టి అంటే వాళ్ళ దగ్గర లేనిది ఇతరుల దగ్గర ఉందనుకో, అప్పుడు ఈర్ష్య వస్తుంది కదా, మరి ఇప్పుడు 2 రోజులు ప్రయాణం చేసి కలకత్తా నుంచి వస్తున్నారు ఒక ట్రైన్లో, వాళ్ళకి తిండే లేదు, 2 రోజుల నుంచి తిండి దొరకట్లేదు, ట్రైన్లో కూడా ఏం రావట్లేదు అనుకుందాం జనరల్ బోగీలో అమ్మడానికి.
వస్తుంది కంపల్సరీ.
ఆకలితో వాళ్ళు మలమల మాడి ఉంటే హైదరాబాద్లో ట్రైన్ ఎక్కావు నువ్వు బొంబాయి వెళ్ళడానికి, వాళ్ళు కలకత్తా నుంచి వస్తున్నారు 2 రోజులు ఆల్రెడీ. నువ్వేమో ఫ్రెష్గా ఎక్కావు కాబట్టి 5ంటికి ట్రైన్ ఎక్కావు, బిర్యానీ ప్యాకెట్ తెచ్చుకున్నావు, గుమగుమలాడే చికెన్ బిర్యానీ, ట్రైన్ ఎక్కావు, 7:30కి నువ్వు ఇలా ఓపెన్ చేసావు తిందామని. అప్పుడు వాళ్ళు 2 రోజుల నుంచి తిండి లేదు వాళ్ళకి, నువ్వేమో బిర్యానీలు తింటున్నావు, అందరూ ఆ వాసనకి నీ వైపే చూస్తారు, దిష్టి తగిలేసింది నీకు. అలాగే ఈ నరక దృష్టి ఎవరు తగులుతుందంటే నీలాగా అందంగా ఉన్న వాళ్ళకి. అలాగే డ్రెస్ మ్యాచింగ్ అయిందనుకో, మనం కట్టుకున్న డ్రెస్ వేసుకున్న డ్రెస్ కూడా మంచిగా అనిపిస్తుంది. కొత్త బట్టలు వేసుకున్న దిష్టి తగులుతాము, లేకపోతే బంగారం ఎక్కువ పెట్టుకున్న దిష్టి తగలడం. చిన్నప్పుడు పిల్లలు అందంగా ఉంటారు కదా, వాళ్ళకి దిష్టి తీసి తల్లి ఏం చేస్తుంది, నల్ల చుక్క పెడుతుంది. ఇవన్నీ కూడా దిష్టి తగ్గడానికి. ఒక ఇంటర్వ్యూలో మనము నల్ల తాడు ఎడం కాలికి ఆడపిల్లలు కట్టుకుంటే నరదృష్టి పోద్దని చెప్పాము మనం. అప్పటి వరకు ఓ మాదిరిగా ఉండేదనమాట. ఇక మనం చెప్పిన తర్వాత మొత్తం అందరూ ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలతో సహా ఎడంకాలి కట్టేస్తున్నారు. ఎక్కడ నేనే చూసి ఆశ్చర్యపోతున్నాను. ఏంటంటే మనం మీడియా వెరీ పవర్ఫుల్, నరదృష్టికి మనం చెప్పగానే ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి కరెక్ట్ రెమెడీ చెప్పాలి వీళ్ళకి. అందువలన వీళ్ళకి ఎవరికైతే అసలు తిండే లేదురా బాబు అన్న వాళ్ళకి ఎలాగో పైసలే లేవురా నాయన దినదిన కండం అని వాళ్ళు కూలి పని చేసుకుంటుంటే, వీడు నేను 100 కోట్లు సంపాదించా, నేను కలెక్టర్ని అయ్యానని బిల్డప్లు ఇస్తే ఇలా చూస్తారు ఈర్ష్య అనేటటువంటిది.
64 చిత్తవృత్తులు మనలో ఉంటాయి. 64 ప్రొపెన్సిటీస్ అంటాం. ఆ చిత్తవృత్తుల్లో ఈర్ష్య, అసూయ, రాగము, ద్వేషము ఇవన్నీ కూడా మనిషి గుణాల్లో ఒకటి. మంచి లక్షణాలతో పాటు చెడ్డ లక్షణాలు కూడా ఉంటాయి. అయితే దీన్ని ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిన వాళ్ళు, దేవుడిని పూజ చేసేవాళ్ళు, దేవుడి మార్గంలోకి వెళ్ళేటటువంటి వాళ్ళకి బ్రాడ్ మైండ్, నేరో మైండ్, చిన్నగా ఉన్నటువంటి మైండ్ పెద్దగా అవుతుంది, విశాలంగా ఆలోచిస్తారు. అంటే పోన్లే వాడి కర్మ కట్టి వాడు పూర్వజన్మలో పుణ్యం చేశాడు కాబట్టి వాడికి వచ్చింది, మనం పాపాలు చేసాం కాబట్టి మనకు రాలేదు, మనకి నెక్స్ట్ జన్మలో రావడం కోసం ఈ జన్మలో పుణ్యాలు చేయాలి, ఇలా ఆలోచించడం నేర్చుకుంటారు. అలా కాకుండా ఊరికనే వాడి మీద ఈర్ష్య అసూయ పడితే ఏం దొరకదు. ఇప్పుడు ఒక చిన్నప్పుడు ఒక పుస్తకాలు అమ్మేవాళ్ళు ఉండేవారు, ఇద్దరు పోటీదారులు. అప్పట్లో బ్లాక్లు వేసేవారు. ప్రింటింగ్ ఏం చేసేవారంటే ఇలా లెడ్లు అలా పెట్టడం కాకుండా బ్లాక్ తయారు చేసేసేవారు. అప్పుడు ఒక అతను ఏం చేసేవాడు, ట్రైన్లో అమ్మేవారట. ఒక అతను ఇలా చూసి ఏది నీది చూస్తాను ఏది బ్లాక్ ఒకసారి అని తీసుకుని నేలకి ఇలా రాసేసేవాడు. అంటే ఆ బ్లాక్ రాసేస్తే ఆ అక్షరాలన్నీ చెరిగిపోతాయి. దాంతో ఇంకా వీడు ప్రింట్ వేసినా కుదరదు. అంటే పోటీదారుల్లో అంత అసూయ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నరఘోష, నరదృష్టి ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ పోవడం కోసం మనం కొన్ని రెమెడీస్ అనేటటువంటి ప్రాచీన కాలం పంతులు గారుల దగ్గర నుంచి వస్తున్నాయి. ఏమి చేయాలి దానికి పోవడానికి అని అంటే, బూడిద గుమ్మడికాయకి కోష్మాండము అని పేరు. ఆ గుమ్మడికాయకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే, ఆ కోష్మాండాన్ని కనుక మనము పూజ చేసి, అంటే బూడిద గుమ్మడికాయని పూజ చేసి, ఆ బూడిద గుమ్మడికాయకు ఒక లక్షణం ఉంటుంది, యజమాని యొక్క శ్రేయస్సును కోరుతుంది అది. అందువలన ఆ యజమాని ఏం చేస్తాడంటే చక్కగా బూడిద గుమ్మడికాయ వీడు బాగుపడాలన్నా, యజమాని వీడు నన్ను పండించాడు లేదా నన్ను నమ్మి కట్టాడు అని యజమాని ఇస్తుంది, నరఘోషను తగ్గిస్తుంది ఇది. అందువల్లనే మనము ఒక బూడిద గుమ్మడికాయని తీసుకుని దాన్ని ఇలాగా నిలువుగా ఇలాగ అడ్డంగా కట్ చేసి దాంట్లో ఉన్న గుంజు తీసేసి దాంట్లో నువ్వుల నూనె లేదా ఆముదము లేదా వెప్ప నూనె ఏది ఉంటే అది అందుబాటులో వేసి దీపం పెట్టి అఖండ దీపారాధన ఆగ్నేయ దిశగా పెట్టాలి. మళ్ళీ స్టవ్ అంటే వంటగదిలో, అక్కడ వంటగదిలో సిలిండర్ దగ్గర పెడితే పేలిపోతుంది కాబట్టి అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ఆ అమ్మవారిని ఆగ్నేయంలో మనము కాలభైరవుణ్ణి కానీ అమ్మవారు మహాకాళిని కానీ, వంటగదిలో కుదరలేదనుకోండి ఇక మామూలుగా తూర్పు వైపు పెట్టి మనము ఆ అఖండ దీపం పెట్టి అమ్మవారికి ఆరాధన చేయాలి కాలభైరవుడికి. తర్వాత ఇంకొకటి అక్కడే పెట్టి కాలభైరవాష్టకం అవన్నీ చదువుకున్న తర్వాత అక్కడే కూష్మాండం అంతా పెట్టి బూడిద గుమ్మడికాయ ఇంకోటి పెట్టి దాని మీద అక్షతలు వేసి పూజ చేసి ఈ జీడిమామిడి పళ్ళు ఉంటాయి. జీడిమామిడి పళ్ళ కింద జీడి వస్తుంది, జీడిపప్పు. ఆ జీడిని నల్ల జీడులు అని అంటారు. నల్ల జీడులు అంటే పుల్లుగా ఎండిపోయినటువంటి ఆ నల్ల జీడల్ని కొన్నిటిని ఇంత తల వెంట్రుకల్ని ఇలాగ ఒక తీగకి, ఇనప తీగకి మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఇవి ఇలా గుచ్చి తర్వాత ఇవన్నీ కూడా మనము పెట్టినట్లయితే మనకి పటిక మా తెల్లగా పటిక బలంలా ఉంటుంది. ఆ పటిక ఇలా గడ్డం చర్మ వ్యాధులు ఇలా పెట్టుకుంటే సోపు పోతుంది. సోపు అని ఉంటుంది చాలామందికి, అది పటిక పెడితే పోద్ది. సో ఆ పటికని కట్టి ఎర్ర గుడ్డలో కట్టి మనము ఈ గుమ్మం బయట పైన సింహద్వారానికి కనుక కట్టినట్లయితే మొత్తం నరఘోష తగ్గిపోద్ది. తర్వాత జమ్మి చెట్టు, ఇప్పుడు అలోవెరా కూడా కడుతున్నారు. అలాగే పాల చెట్టు అని ఒక చెట్టు ఉంటుంది. పాల చెట్టు కొమ్మను తెచ్చి బయట కట్టినా సరే కూడా పోతుంది. అండ్ నిత్య దీపారాధన చేయాలి మనము బాగా మంచిగా. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఎలాగైతే గవర్నమెంట్ ఇళ్ళు, రేషన్ కార్డు, బియ్యాలు తెచ్చుకునే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి డబ్బులున్నా బైకుల మీద కార్ల మీద వెళ్ళరు, నడిచి వెళ్తున్నట్టు వెళ్తున్నారు. అలాగే గవర్నమెంట్ ఇల్లులు కావాలన్న వాళ్ళు పెద్ద టిప్ టాప్గా వెళ్ళి పట్టు చీరలు కట్టుకుని వెళ్తే ఇస్తారా? చిరిగిపోయిన వస్త్రాలు కట్టుకుని వెళ్ళాలి. ఆ విధంగా వీలున్నంత వరకు మరీ భయంకరంగా పేదల బస్తీలో ఉన్నప్పుడు పట్టు చీరలు ఇవన్నీ కట్టుకుని ఎగ్జిబిషన్లు తగ్గించి కొంచెం నా మామూలు చీరలు అవి కట్టుకుని ప్రజలకి చుట్టాల్లో, ముఖ్యంగా ఏడ్చేవాళ్ళు చుట్టాల్లోనూ ఫ్రెండ్స్లోనే ఉంటారు. తెలిసిన వాళ్ళే ఏడుస్తారు, తెలియని వాళ్ళు మనల్ని ఎవడు పట్టించుకుంటాడు? అంటే వీళ్ళ దగ్గర కొంచెం ఈ ఎగ్జిబిషన్స్ తగ్గించాలి. నాకు ఎంత బంగారం ఉందని వాళ్ళ ముందు వేసుకోవడం, రీల్స్ చేసి అందులో పెట్టడం, వరలక్ష్మి వ్రతం పూజలు ఈ పూజలు చేసినప్పుడు డాంబికంగా 9 నైవేద్యాలు, ఎన్ని వంటలు చేయడం, ఇలాగా బంగారాలు వేసుకోవడం, వీళ్ళందరికీ చుట్టాల ముందు బిల్డప్లు ఇవ్వడం, ఇవన్నీ చేస్తే నరఘోష తగులుతుంది. ఇలా ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్లో కనుక చేసుకుంటే ఈ యొక్క నరఘోష అనేటటువంటి తగ్గిపోతుంది అన్నమాట.
గురుగారు మొత్తం మీద నరదృష్టికి మంచి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.